ఓం. నమస్కారం అండి. నేను శాస్త్రి మునగాల. ఈయన పరిచయం డాక్టర్ Venkata Chaganti గారు. నమస్కారం సార్.
ఓం నమస్తే శాస్త్రి గారు, నమస్కారం అండి. చెప్పండి శాస్త్రి గారు.
సార్, ఆయన ప్రశాంత్ గారిది ఐదో క్వశ్చన్లోకి వెళ్దామా సార్?
యా, ఐదో question. Yeah, let me show that question. కనిపిస్తుందా శాస్త్రి గారు?
కనిపిస్తాం sir.
Okay, let start it up.
Sir, ఇక్కడ ఐదో ప్రశ్న సార్. ఈ ప్రశ్న ఏంటంటే మనుషులు ఎక్కడ తప్పిదం జరుగుతుంది అంటే వేదము నిజంగా మనుషుల్లో మార్పు తీసుకొస్తుందా అంటే, ఈ ప్రశ్న ఎందుకు అడుగుతున్నానంటే సార్, సాధారణంగా మనకు చెప్తూ ఉంటారు ధర్మం అనేది త్రేతాయుగంలో 3 పాదాల్లో, ద్వాపర యుగంలో 2 పాదాల్లో, కలియుగంలో 1 పాదంలో ఉందని చెప్తూ ఉంటారు. సో దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుందంటే కలియుగంలో కంటే ద్వాపర త్రేతాయుగాలలో వేద ధర్మము, వేద ప్రచారము ఎక్కువగా ఉందని మనకు అర్థమవుతుంది. కానీ అంత ఎక్కువగా ఉన్నటువంటి త్రేతాయుగంలోను ద్వాపర యుగంలో కూడా విధ్వంసం జరగకుండా ఉండలేకపోయింది. ఉదాహరణకి త్రేతాయుగంలో తీసుకుంటే రామరావణ యుద్ధము జరగకుండా ఉండలేకపోయింది. ద్వాపర యుగంలో కురుక్షేత్ర సంగ్రామం జరగకుండా ఉండలేకపోయింది. ఇప్పుడు మన కలియుగంలో చూసుకుంటే మొదటి ప్రపంచ యుద్ధం అని, రెండవ ప్రపంచ యుద్ధం అని, అదేవిధంగా ప్రస్తుతం రష్యా ఉక్రెయిన్ యుద్ధము, పాలస్తీనా, ఇరాన్, ఇజ్రాయెల్ వీటి యుద్ధాలు జరుగుతున్నాయి. అంటే ఒక విధంగా ఇప్పుడు ఇరాన్లో మన కలియుగంలో, ఈ కలియుగంలో వీళ్ళకి వేదం తెలియదు, వేద విద్యలు తెలియదు కాబట్టి వీరు ఇట్లా ప్రవర్తిస్తున్నారు అంటే ఒక అర్థం ఉంటది. కానీ మన ద్వాపర యుగంలో, త్రేతాయుగంలో, కురుక్షేత్ర యుద్ధంలో కానీ రామరావణ యుద్ధంలో కానీ ఇరుపక్షాల వారికి వేద విద్యలు తెలుసు, వేదం నేర్చుకున్న వ్యక్తులు వాళ్ళు. ధర్మం ఏదో అధర్మం ఏదో తెలిసి కూడా అదైతే మరీ దారుణం కదండి. ఇప్పుడు ఇరు పక్షాల వాళ్ళకి వేదం తెలుసు, వేద విద్యలు తెలిసి కూడా వాళ్ళు ఏం నేర్చుకున్నారు, వాళ్ళు ఏం మార్పు వచ్చింది? ఇప్పుడు రావణుని సైడ్ కానివ్వండి, ఇటు కౌరవుల సైడ్లో కానీ వాళ్ళకి ముఖ్యమైన విషయం ఏంటంటే, గతసారి నేను అడిగినప్పుడు మీరు చెప్పారు, భీష్మాచార్యుల వారు, ద్రోణాచార్యుల వారు ఆచార్యుల స్థానంలో ఉండి వారికి వేద విద్యలు తెలిసినప్పటికీ కూడా వారి ధర్మం మీద వారు పాటించారు, వారికి తెలుసు వారు నరకం వైపు పోతున్నారు, అయినా కూడా వాళ్ళు అలానే ప్రవర్తించారు అంటే ఇంకా వారికి వేదం ఏం నేర్పింది, వేదం నుంచి వాళ్ళు ఏం గ్రహించారు? ఇది ఒక రకమైనటువంటి కన్ఫ్యూజన్ నాకు క్రియేట్ చేసింది సార్. నిజంగా ఎంతవరకు ఒక మంచి సమాజాన్ని స్థాపించడానికి వేదం ఎంతవరకు సహాయపడుతుంది అంటే, నేను వేదాన్ని తప్పు పట్టట్లేదు సార్, ఇక్కడ మరి ఎక్కడ మిస్టేక్ జరుగుతుంది అనేది అది దీనిపై మీ అభిప్రాయం ఏంటి? మీ ద్వారా నేను మీ యొక్క వ్యూ తెలుసుకోవాలనుకుంటున్నాను, మీరు దీన్ని ఏ కోణంలో చూస్తారు అని తెలుసుకోవాలనుకుంటున్నాను. దీనిపై మీరు స్పందిస్తారని అనుకుంటున్నాను సార్. Thank you.
అది శాస్త్రి గారు.
ఈయన కొన్ని క్వశ్చన్స్ అది అంటే నా ఏమో సార్, మనిషి ఆలోచనలకిను ధర్మానికి, సొసైటీలో జరుగుతున్న ధర్మానికి సంబంధం ఉందని నేనైతే అనుకోను. ఇప్పుడు నేను ధర్మంగానే ఉంటాను అన్ని నా పనులు నేను చేసుకుంటూ, కానీ నా ఆలోచనలో ఒకటి ఏదైనా వచ్చిందనుకోండి, అది నేను చేస్తున్నాను, దానికిను ధర్మానికి లింక్ ఉంది అని నేను అనుకోను.
ఇప్పుడు ఆయన అనేది ఏంటంటే, ఇప్పుడు వేదము నేర్చుకోవడం మూలంగా మనుషులు బాగుంటారు అనుకోవడానికి మనకి రుజువు ఎక్కడుంది? ఇప్పుడు ప్రస్తుతం కలియుగంలో అంటే వేదం నేర్చుకోవట్లేదు కాబట్టి యుద్ధాలు జరుగుతున్నాయి అనుకుందాము.
ఆ,
కానీ మనకి త్రేతాయుగం, ద్వాపరయుగంలో, త్రేతాయుగంలో అయితే రామరావణ యుద్ధము, ఇక్కడ ద్వాపరయుగంలో అయితే మహాభారత యుద్ధం జరిగినాయి కదా, వాళ్ళకి వేదం తెలియదా?
త్రేతాయుగం అంతా ద్వాపర యుగం అంతా. అవును.
అట్లనే భీష్మాచార్యుడు, ద్రోణాచార్యుడు వాళ్ళ ఆచార్యులు కదా, తెలిసి కూడా తప్పు చేస్తున్నారు కదా. ఈ విషయాన్ని మరి ఏంటి, వేదం తెలిసి లాభం ఏంటి అని ఆయన ప్రశ్న. మీకేమనిపిస్తుంది శాస్త్రి గారు?
అదే అంటున్నాను సార్. ఇప్పుడు రావణాసురుడు వేదం నేర్చుకున్నాడు అండ్ ఆయన శివభక్తుడు, ఎప్పుడు శివ పూజలు అవి చేసేవాడు, అవన్నీ చేసేవాడు.
ఉమ్,
కానీ ఆయన వీక్నెస్లు కొన్ని ఉన్నాయి, అవి ఎక్స్ప్లాయిట్ చేసుకున్నాడు ఆయన, దానివల్ల పోయాడు అంతే. ఇప్పుడు మహాభారతమైనా అంతే, కృష్ణుడు అదేంటి దుర్యోధనుడు కానీ వీళ్ళందరూ కూడాను గురుకులానికి వెళ్ళాలని చదువుకున్నారు.
ఉమ్.
కానీ వా- కానీ వాళ్ళ మతిలో ఉన్న పురుగు ఏదైతే ఉంటుందో దాన్ని వేదం ఏం చేస్తుంది?
అవును.
వేదం కొంచెం నేర్పుతుంది, మంచిది చెడు అని చెప్తుంది. అయినా నేను చెడుకు పోతాను అనుకుంటే వేదమే ఎట్లా ఆపగలదు?
అవును. ఎట్లా ఆపగలదు? ప్రశ్నే కదా శాస్త్రి గారు, నిజమే కదా. So అంటే ఇప్పుడు ఏంటంటే మనకి ఉద్దేశం ఏంటంటే, మరి వేదం చదువుకొని వ్యర్థమా అని ఆయన ప్రశ్న.
exactly. సార్, డాక్టర్ చదివిన వాడు ఓత్ తీసుకుంటాడు సార్, నేను అన్ని ప్రొఫెషనల్గా చేస్తాను, అన్ని నీతిగా న్యాయంగా చేస్తానని.
ఉమ్.
నిజంగా చేస్తున్నాడా?
నా ప్రశ్నే, నిజంగా ప్రశ్నే.
లాయర్లు న్యాయం కాపాడతాను అని ఓత్ తీసుకుంటున్నారు.
మరి చేస్తున్నారా?
Are they doing it?
రాజకీయ నాయకులు
ఈసారి ఇంకా రాజకీయ నాయకులు వదిలేసేయండి, కానీ ముందు
వదిలేయడం కాదు, వదిలేయడం ఎందుకు జరగాలి? వాళ్ళు ఒత్తి తీసుకుంటున్నారుగా, అందులో ప్రజల చేత ఎన్నుకోనబడిన వాళ్ళు.
సార్ కాన్స్టిట్యూషన్ సార్ కాన్స్టిట్యూషన్లో ఓత్ తీసుకొని అక్కడే కాన్స్టిట్యూషన్లోనే జై పాలస్తీన్ అంటుంటేనే మనకి దిక్కు దివాణం లేదు. ఏం చేస్తాం ఇంకా?
సో అంటే ఏం చేస్తాం ఇంకా అని కాదు ప్రశ్న. ఇక్కడ ఏంటంటే వీళ్ళంటే చదవలేదు వేదము, ఇప్పుడు విశేషం ఏంటంటే, ఇప్పుడు ఓత్ తీసుకోవడం అన్నది, ఇప్పుడు ఓత్ అన్నది అందరికీ సహజమైన విషయము.
సార్.
నేను ప్రమాణం చేస్తున్నాను భగవద్గీత మీద, నేను సత్యమే పలుకుతాను, అసత్యం చెప్పను, నాకు తెలిసిందంతా చెప్తాను, కోర్టులో సాక్ష్యం ఇస్తాడు. సో తప్పుడు సాక్ష్యాలు ఇచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు, మనకు తెలిసిందే విషయము. సో భగవద్గీత మీద, ఖురాన్ మీద, బైబిల్ మీద ప్రమాణాలు చేసి, కాన్స్టిట్యూషన్ మీద ప్రమాణం చేసి తప్పు తడకగా చెప్పిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
చేసి, ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు మనకి ఎంతో మంది జైళ్ళకి వెళ్ళటము, రాజకీయ నాయకులు వాళ్ళు కాన్స్పిరసీలోను, తర్వాత ఫైనాన్షియల్ ఫ్రాడ్లోను వీటిలో ఇరుక్కోవడం మనం చూసాం.
పోలీసులే వెళ్తున్నారు సార్ జైళ్ళకి.
పోలీసులు వెళ్తున్నారు, పోలీసులు కూడా వెళ్తున్నారు. అంటే ఏంటంటే ఇది దీన్ని బట్టి మీకు ఏమర్థం అవుతుంది? ఇది మనిషి తత్వము అని అర్థం.
ఎగ్జాక్ట్లీ అదే అంటున్నా, మనిషి తత్వానికిను నువ్వు వేదంగా కానీ ఎట్లా
లేదు, వేదానికి వేదాన్ని ముడిపెట్టాలి. ఇప్పుడు వేదం చదివితే మనం చెప్పేది వేదం చదివిన వాడికి జ్ఞానం వస్తుంది, ఆ జ్ఞానంతో సరిగ్గా ప్రవర్తిస్తాడని ఏదో చెప్తున్నాం కదా మనము.
అవునవును, చేస్తాడు.
మరి చెప్తున్నప్పుడు అది ఎక్కడైంది సత్యము? ఇక్కడ కలికాలంలో అయితే అవ్వలేదు, సరే పక్కన పెట్టేద్దాం. మరి రామాయణంలో రామరావణ యుద్ధం జరిగింది కదా అని దీనికి సమాధానం ఏంటంటే, ఇది ప్రశాంత్ గారు ఇది బాగా అర్థం చేసుకోండి.
అవును.
ఋషులు వేదం అందరికీ నేర్పించారు, ఆ రోజుల్లో అన్ని ఆచారాలు పాటించమని చెప్పారు. కానీ నేర్చుకోకుండా దొరికిన మనుషుల్ని దొరికినట్టుగా తినడం, రాక్షసతత్వం పెంచుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. సో దేర్ఫోర్ ఆ రాక్షసత్వం ఉన్న వాళ్ళని ఎలిమినేట్ చేయడానికి వేదం చదువుకున్న వాళ్ళే ఎలిమినేట్ చేశారు.
ఎగ్జాక్ట్లీ. అవును.
సో వేదం చదువుకోవడం అంటే ఇప్పుడు మీరు నేను ఇద్దరం కలిసి ఎంఎస్సి ఫిజిక్స్ చేసాం అనుకుందాం కాసేపు. చేసి ఆచరించడం వేరు.
ఆచరించడం వేరు, ఆచరించడం వేరు.
ఎంఎస్సి ఫిజిక్స్ తీసుకున్న తర్వాత ఒకళ్ళు టీచింగ్లోకి వెళ్తారు, ఇంకోళ్ళు IT జాబ్లోకి వెళ్ళిపోతారు, ఇంకోళ్ళు ఏదైనాలోకి వెళ్ళిపోతారు. కానీ చదివింది ఆచరిస్తున్నామా ఈ రోజుల్లో అన్నా, ఏ రోజుల్లో అన్నా అంతే.
ఎగ్జాక్ట్లీ.
విద్య నేర్పించడం వరకే గురువుల పని, దాన్ని ఆచరించాలా ఆచరించకపోవాలా అన్నది శిష్యుడి పని.
ఎగ్జాక్ట్లీ. అది నీ మతిలో ఉండాలి.
సో మతి అందుకనే మనము చిన్నప్పటి నుంచి సంధ్యావందనం అది చేయించడం నేర్పిస్తాం.
అవును.
సంధ్యావందనం రెగ్యులర్గా చేసిన వాడికి మతి స్థిమితంగా ఉంటుంది, కరెక్ట్గా వాడు ఆలోచిస్తాడు.
అవును.
కానీ మీరు అన్నట్టుగా ఇప్పుడు ఒకడు ఆలోచిస్తే సరిపోదు, రెండో వాడు కూడా ఆలోచించాలి కదా.
ఎగ్జాక్ట్లీ.
సో ఎవరైతే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ద్రోణాచార్యుడిని తీసుకుందాము, అలానే ద్రుపదరాజుని తీసుకుందాము. ఇద్దరు ఒకే గురుకులంలో చదువుకున్నారు. చదువుకొని ఇద్దరు పట్టభద్రులయ్యారు. కానీ అవ్వకముందు ద్రోణాచార్యుడు ద్రుపదుడు ద్రోణాచార్యుడితో ఒక వరం ఇస్తాడు. నువ్వు ఎప్పుడైనా సరే నువ్వు నా రాజ్యానికి రా, నా అర్ధసింహాసనం ఇచ్చి కూర్చోబెడతాను అంటాడు.
అవును.
అని మాట ఇస్తాడు, వెళ్ళిపోతాడు.
అవును.
వెళ్ళిపోయి ఆయన ఏం చేస్తాడు, ద్రోణాచార్యుడు పాపం పిల్లవాడికి పాలు లేక ఇబ్బంది పడుతున్నప్పుడు సరే అని చెప్పి ద్రోణాచార్యుడు ఉన్నాడు, ద్రుపదుడు ఉన్నాడు కదా అని అక్కడికి వెళ్తాడు. వెళ్ళి, ఇగో రాజా, నేను నీ స్నేహితుడిని, సకుణ్ణి, నువ్వు నాకు అప్పుడు ఇలా మాటిచ్చావు, అందుకే వచ్చాను, నాకు పిల్లవాడికి పాలు లేవు, ఒక ఆవన్న ఇప్పించు అంటే ద్రుపదరాజు హేళన చేస్తాడు. ఎప్పుడో చిన్నప్పుడు మనం చదువుకున్నప్పుడు ఏదో చేశామని చెప్పి దానికి ఇప్పుడు వచ్చి అర్ధసింహాసనం ఇమ్మని అడగడం ఎంత హాస్యంగా ఉంది. ఏదో చెప్తాను, నేను చెప్పినంత మాత్రాన్ని దాన్ని ఇప్పుడు ఇంప్లిమెంట్ చేయాలి నాకేం రూల్ లేదు అక్కడ. నీకు ఒక్క ఆవు కాదు కదా, ఒక దూడ కూడా ఇవ్వను పోమంటాడు. సో దాంతో అతను ప్రతిజ్ఞ పూని వెళ్తాడు. సరే, ఆ తర్వాత ఏమైందో మనకు తెలుసు. అంటే ఇప్పుడు ద్రుపదరాజు గురుకులంలో చదువుకోలేదు, చదువుకున్నాడు కదా మరి.
అవును. ఎగ్జాక్ట్లీ.
చదువుకొని ఎందుకు చేశాడంటే అదే బుద్ధి అనమాట.
బుద్ధి.
అదే అదే కనుక ద్రుపదుడు, అయ్యో నువ్వు వచ్చావా, సరే ఒక ఆవు అడుగుతున్నావు, దానిదే ఉంది మహద్భాగ్యం ఉంది, 100 ఆవులు తీసుకొని చెప్పి ఇవ్వచ్చు ఆయన.
అవును. ఎగ్జాక్ట్లీ.
ఇవ్వకుండా ఆయన కేవలము హేళన చేసి అతన్ని అవమానపరిచి పంపించాడు. సో ఇది ఎంతవరకు ధర్మము? ఇప్పుడు వేదం చదువుకున్న వాళ్ళు ఇట్లా అధర్మంగా ప్రవర్తించచ్చా అంటే ఎస్.
అవును.
ఒకసారి ఏమవుతుంది, మనిషి మనసు అది ఈ ప్రపంచంలో మునిగిపోయినప్పుడు తానంత గొప్పవాడు ఇంకోటి లేడు అనుకుంటాడు. ఆ గొప్పవాడు లేడు అనుకుని అహంకరించడం అనేది వేదం చదువుకున్నా చదువుకోకపోయినా వస్తుంది. సో అవుతాడు కదా మరి, అవ్వకుండా ఎట్లుంటాడు?
చిత్తంకి లోనవుతాడు.
సో అందుకని ఈ మాయలో పడతాడు. ఈ మాయలో పడకుండా ఉండాలనే దాన్ని మనము ఇంద్రియ నిగ్రహము ఇవి చేసుకోవాలని చెప్తారు గురువుగారు. అప్పుడు అక్కడ దాకా ఉన్నది నేర్చుకుంటారు, అలానే ఉంటారు. కానీ ఎప్పుడైతే ప్రపంచాన్ని చూస్తూ ఉంటారో, ప్రపంచంలో తనను కింగ్గా చేసి తను గొప్పవాడు అనుకుంటున్నాడో మాయలో
అవును.
పడిపోతే వరుస పెట్టి అహంకారం వచ్చేస్తుంది. అందుకనే మనము యోగ శాస్త్రంలో చెప్పింది చిత్తవృత్తి నిరోధ అంటే ఏంటి, మరి దాన్ని ఆపాలి, దాన్ని చిత్తవృత్తిని నిరోధించాలి.
అవును.
అంటే నిరోధించకుండా ఎంతసేపు దాన్ని అలానే కంటిన్యూ చేస్తే మనసు ఏం చేస్తుంది, పొరపాట్లు చేస్తూ ఉంటుంది.
అవును.
అయితే ఇప్పుడు అదే ఇప్పుడు కలియుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము అని యుగాల్లో ధర్మాలు మారవు, ధర్మాలు సేమే, ప్రతి దానికి ధర్మం సేమే.
అవును. అవును.
కాకపోతే ఏంటంటే ఎక్కువ తక్కువ జరగచ్చు దాన్ని. ఇప్పుడు రావణాసురుడు ఉన్నాడు, వచ్చి సీతని ఎత్తుకుపోయాడు. సో ఇప్పుడు ఇది కలియుగంలో జరగట్లేదా? జరుగుతున్నాయి. కానీ కలియుగంలో జరగంది ఏంటి? అలాంటి రావణాసురుని శిక్షించటం.
అవును.
అది జరగట్లేదు, ఎందుకంటే ధర్మాత్ముడైన రాముడు లాంటి వాళ్ళు ఉండాలి కదా.
రాజు ఉండాలి అట్లాంటి వాడు.
అట్లుంటేనే శిక్షలు జరుగుతాయి.
అవును.
ఇప్పుడు వెస్ట్ బెంగాల్లో జరిగింది, ఆ అమ్మాయి పేరు ఏదో ఉంది, సరే ఎవరైతే ఏమైంది, ఆ అమ్మాయికి పాపం అన్యాయం జరిగింది.
అవును.
31 years doctor, medical.
Doctor మరి.
ఆ అమ్మాయికి అనవసరం చాలా దారుణం జరిగింది ఆ అమ్మాయి మీద. ఇప్పటిదాకా కేసు తెమలలేదు.
అసలు తెమల్లేదు, ఇంకా తెమల్లేదు అది. ఇంకా ఇంకా దాని గురించి ఇంకా నడుస్తూనే ఉందంటే ఎంత అన్యాయం కూడగట్టుకుంది.
అవును.
సరే, రాముడి విషయంలో జరిగిందా అంటే ఆ రోజుల్లో రాముడు సంవత్సర కాలం ఆయన వెతకడానికి, సైన్యాన్ని సమకూర్చుకుందుకు అక్కడికి వెళ్ళడానికి జరిగిపోయింది. So that's good, fantastic.
అవును.
So నేనేమంటున్నా అంటే ఇక్కడ కూడా అలాంటి న్యాయం జరిగితే అప్పుడు ఫలితం ఉంది. సో వేదం చదువుకోవడం, అందుకనే ఋషులు అప్పుడు ఆపారు.
ఎగ్జాక్ట్‌లీ.
ఋషులు రావణాసురుడు చెప్పారు, నువ్వు తప్పు చేస్తున్నావు రావణ అని చెప్పారు.
అవును. వినలేదు గానీ మరి.
తప్పు చేస్తున్నావు అన్నా కానీ నా ఇష్టం నేను చేసుకుంటా అంటే నీకు అదే ఫలితం వస్తుంది చెప్పి వెళ్ళిపోయారు. విభీషణుడు దానికి తార్కాణం.
అవును.
విభీషణుడు ఏం చేశాడు? లేదు రావణ తప్పు చేస్తున్నావు అంటే నువ్వు నా తమ్ముడివే కాదు, నువ్వు ద్రోహివి అని చెప్పి వాడిని గెంటేశాడు.
ఎగ్జాక్ట్‌లీ.
అవునా కదా? సో ఇలాంటివన్నీ జరిగినాయి. సో ఇప్పుడు కైకేయి ఉంది. కైకేయి రాముడి మీద కక్ష ఏంటి? భరతుడికి రాజ్యం రావాలని ఎందుకు కోరుకోవడం? రాజ్యం అంతా రాముడిని కోరుకుంటున్నప్పుడు భరతుడికి ఇవ్వాలని ఆమె ఎందుకు అనుకున్నది? ఇది స్వార్థం. సో ఇలాంటి స్వార్థాలు, కుంచితత్వాలు అన్నీ కూడా ఎప్పుడూ ఉంటాయి, ఎప్పుడూ ఉంటాయి.
అవును.
అందుకే రామాయణ మహాభారతాలు మనం చదువుతాం.
అవును. అవును.
సో దెర్ఫోర్ వేదం చదువుకోవడం మూలంగా అలాంటి ఋషులు రాముడికి సహాయం చేశారు. ఎందుకంటే రావణాసురుడు పెచ్చి పెరిగిపోతున్నాడు, అట్లనే అతను రాక్షసముఖ వచ్చి భారతదేశం మీద పడి తింటున్నారు వీళ్ళని అని చెప్పి, ఆర్యావర్తనం మీద పడి తింటున్నారు అని చెప్పి ఏం చేశారంటే రాముడికి చెప్పారు.
అవును.
అప్పుడు రాముడు మొత్తము అడవంతా తిరిగి గాలించి గాలించి రాక్షసుని చంపాడు, ఒక్కడిని వదిలిపెట్టలేదు.
అవును. అవును.
సో చంపిన తర్వాత అతని భార్యనే రావణాసురుడు ఎత్తుకుపోయాడు. సో మళ్ళీ అక్కడికి వెళ్ళి అక్కడ యుద్ధం చేసి అక్కడ చంపాడు.
హ్మ్.
చూడండి ఎంత గొప్ప విశేషం చెప్పండి.
అవును.
అంత పట్టుదలగా అంత వీరోచితంగా పోరాడిన వాడు రాముడు.
అవును.
సో వేదం చదివాడు కాబట్టి
ఆచరించాడు.
బాగా చెప్పాడు. సో చదివాడు, ఆచరించాడు.
ఆచరించాడు. అవును.
సో వేదంలో ఉన్నది ఉన్నట్టుగా ఆచరించాడు కాబట్టి అతను గొప్పవాడయ్యాడు. సో వేదం చెప్పడం
అందుకని అట్లా అట్లా ఉంటేనే రామో విగ్రహవాన్ ధర్మః అని అనేది.
అంతే. మరి లేకపోతే ఎందుకంటారు, ఊరికే అంటారా?
ఎగ్జాక్ట్‌లీ.
సో అది ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఆచరించటం అనేది ధర్మరాజు కూడా ఆచరించాడు.
ఎగ్జాక్ట్‌లీ. అవును.
ఇప్పుడు వాళ్ళ బ్రదర్స్ ఆచరించారు, అందరూ కలిసి ధర్మాన్ని ఆచరించారు కాబట్టి వాళ్ళు ధర్మవంతంగా ఉన్నారు.
అవును.
సో ఇప్పుడు భీష్ముడు ద్రోణాచార్యుడు ధర్మం ఆచరించలేదంటే ఆచరించారు వాళ్ళు. ఎలా?
కానీ
ఇప్పుడు మరి ద్రౌపదిని అట్లా వాళ్ళు వస్త్రాపరణ చేస్తుంటే ఎందుకు నోరు మూసుకుని కూర్చున్నారు అన్నది ఇంపార్టెంట్.
ఎగ్జాక్ట్‌లీ.
ఇంపార్టెంట్ ఏంటంటే అక్కడ జరిగింది ఏంటంటే ధర్మరాజు జూదంలో ఓడిపోయాడు. అప్పుడు దాసుడయ్యాడు. ఎవరికి? దుర్యోధనుడికి.
దుర్యోధనకి.
సో దాసుడు ప్రాపర్టీ అంతా యజమానిదే అవుతుంది.
అవును.
సో యజమాని ఏమైనా చేయొచ్చు, కానీ యజమాని చేసిన తప్ప ఒప్ప తర్వాత సంగతి, యజమాని ఏమైనా చేసుకోవచ్చు. అది ఆ రోజుల్లో rule.
అవును.
So therefore it has happened there. అందుకని వాళ్ళు నోరు మూసుకున్నారు.
వాళ్ళకి తెలుసు.
దానికి లాస్ట్‌లో శిక్ష అనుభవించారు మరి అందుకని.
అదే డెఫినెట్‌గా వాళ్ళు లాస్ట్‌లో ఏంది ఎప్పుడైనా శిక్ష అనుభవించాల్సిందే. వాళ్ళు రోజు రోజుకి కుచిస్తూ, కుచిస్తూ చచ్చారు రోజు రోజుకి. లేకపోతే అసలు యుద్ధంలో చచ్చేటోళ్ళే కాదు.
అవును.
అంత బలవంతులు వాళ్ళు.
అవును.
So therefore it happens. So మనం ఎప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, వేదం చదవడం మూలంగా వేదాన్ని ఆచరించే వాళ్ళు ధర్మాన్ని నిలుపుతారు.
ఎగ్జాక్ట్‌లీ.
ఆచరించని వాళ్ళు, అధర్మపరులుగా ఉన్న వాళ్ళు నాశనం అవుతారు.
అవును.
ప్లస్ వాళ్ళకి ఆ పాపం అంటుతుంది కాబట్టి కంటిన్యూస్గా జన్మ జన్మల్లో ఆ పాపాన్ని వాళ్ళు భరిస్తూ వస్తారు.
చూస్తూ రావాలి.
దెర్ఫోర్ ఇది డెఫినెట్గా ప్రతి యుగంలోనూ ఎప్పుడైనా సరే వేదం చదవడం, దాన్ని ఆచరించటం, ధర్మాన్ని పాటించటం అన్నది మన ధర్మం. నేను చదివాను, నేను ఆచరించనంటే ఎట్లా?
అవును. అవును. అవును.
ఇప్పుడు వేడి వేడి గిన్నె ఉంది, నేను ముట్టుకుంటే కాలుతుంది అని చదివాను, కానీ పోయి ముట్టుకుంటే ఎట్లా?
హుహు.
చదివినప్పుడు దాన్ని ఆచరించి ఓకే ఒకసారి టెస్ట్ చేస్తాను అనుకోవడం వేరు, మళ్ళీ టెస్ట్ చేసి చూసుకోను, అవునా కాదా?
ఆ!
సో ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే, అలా టెస్ట్ చేసి చూసుకున్నప్పుడు నీకు వేడి అనిపించింది, అమ్మా నేను చదివింది కరెక్టు అని తెలిసినప్పుడు వేదంలో చెప్పిన ధర్మము కరెక్టు అని తెలుసుకోవాలి.
అవును. అవును.
సో దాన్ని ఆచరించాలి. సో ఆచరణ లేని మనుషులతో మనం ఏం చెప్తాం శాస్త్రి గారు?
ఆచరణ లేని విద్య గుడ్డి విద్య.
అది కరెక్ట్. గురువు లేని విద్య గుడ్డి విద్య నుంచి ఆచరణ లేని విద్య గుడ్డి విద్య అయిపోయింది. కరెక్ట్, బాగా చెప్పారు. సో అది మూర్ఖత్వం అవుతుంది, ఎందుకు చదివామో కూడా తెలియదు.
ఎగ్జాక్ట్‌లీ.
ఇప్పుడు నాకు చిన్నప్పుడు హైబిస్కస్ కన్నాబినస్ అని ఏదో చెప్పారు, ఏదో నేర్పించారు. ఇప్పటిదాకా నన్ను యూజ్ చేసిన దాఖలాలు లేవు ఎక్కడ, ఎందుకంటే నాకు సబ్జెక్ట్ వేరు.
హైబిస్కస్ బయాలజీ కదా! హైబిస్కస్ రోజా సైనాన్సెస్.
అది ఏదో ఒకటి మొత్తానికైతే నేను
మందార పువ్వుకి ఆ పేరు.
అది. సో ఇప్పుడు నేనేమంటున్నా అంటే, అది చదివాను, నాకు ఏంటి ఉపయోగం తెలియదు. నేను మందార పువ్వు బ్రహ్మాండంగా ఉపయోగించుకున్నా, మరి దీంతో నా సంబంధం ఏంటి అంటే బయాలజీ చదివేవాడికి అది ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది. అవును.
ఆ ఫీల్డ్లో వెళ్ళి దాని ద్వారా దాని యొక్క ప్రాపర్టీస్ తెలుసుకొని మెడిసినల్ ప్రాపర్టీస్ ఏమైనా ఉన్నాయేమో తెలుసుకోవడం అన్నది అప్పుడు పని.
అవును. అవును.
కాబట్టి నేను చదవాలి అనుకుంటే చదువుకోవాలి. అట్లనే వేదం చదవటం అంటే ఏంటి? వేదాన్ని ఎలా మంత్రాలను అర్థం చేసుకోవాలి అన్నదే వేదం చదవటం.
అవును.
సో మంత్రాలను అర్థం చేసుకునే విద్య నేర్చుకుంటారు. నేర్చుకున్నప్పుడు దానిలో స్పెసిఫిక్గా రాజర్షులకి రాజపురుషులకి ఏంటంటే ధనుర్విద్య అవన్నీ నేర్చుకుంటారు.
అవును.
బ్రాహ్మణులు అన్నవాళ్ళు అన్ని బ్రాహ్మణాలు అరణ్యకాలు ఇవన్నీ నేర్చుకొని వాటిని సిద్ధం చేసుకుంటారు, ఎందుకు వాళ్ళు టీచ్ చేయాలి కాబట్టి. సో ఇలా రకరకాలుగా వైశ్యులు ఏం చేస్తారు, కిటుకులన్నీ నేర్చుకొని ధర్మబద్ధంగా వ్యాపారం చేస్తారు.
అవును. అవును. అయిపోయింది.
శూద్రులు కూడా వేద విద్య ఎంతవరకు నేర్చుకోవాలో అంతవరకు నేర్చుకొని వాళ్ళు ఆచరిస్తారు. సో ఇవన్నీ కూడా రెగ్యులర్.
వాళ్ళ పని.
కానీ ఆచరించను పొమ్మని దురహంకారంగా ఉండేవాడిని ఏం చేస్తాం? ఇప్పుడు భీముడు ఉన్నాడు, భీముడు చాలా బలవంతుడు. నేను చాలా బలవంతుడిగా నాకు ఎదురైంది అనుకొని ధర్మం పాటించకుండా పోతే వాడు అధర్మపరుడేవాడు.
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ.
దుర్యోధనుడు చాలా బలవంతుడు, అతని దగ్గర ఒక భీష్మ, ద్రోణ, కర్ణ ఇటువంటి అశ్వత్థామ ఇలాంటి వీరులు ఉన్నారు, నాకేంటి అనుకున్నాడు.
ఆ నాకేంటి అనుకోవడం అన్నది అతన్ని దిగజార్చేసింది.
దిగజార్చింది. అవును. అవును.
కాబట్టి ఇది జరుగుతుంది. సో శకుని అలాంటి వాడు పక్కన చేరి వాడిని చెడిపేశాడు అన్నది సత్యమే. సో ఇవన్నీ మనకు తెలిసిన విషయమే. సో ఇవన్నీ కాంక్షతో జరిగిన విషయాలు. సో ఇవన్నీ కూడా ధర్మం, మరి వేదం చదువుకున్న ఆ ధర్మం తెలియదని వేదం చదువుకున్నారు. ద్రోణుడు చెప్పాడు కూడా, ఇది తప్పు, ఇది ఇట్లా చేయకూడదని చెప్పినా కానీ చేశాడు.
అవును.
సో అతను రాజు, రాజు చెప్పినట్టు సైనికులు వినాలి కానీ సైనికులు చెప్పినట్టు రాజు వినడు.
వినడు.
సైనికులు చెప్పింది ఒక ఇదిగా తీసుకుంటారు, ఏమంటారంటే ఒక సజెషన్గా, ఒక సూచనగా తీసుకోవాలి.
సజెషన్. అవును.
తీసుకొని రాజుకు మంచిగా అనిపిస్తే అవును ఇది కరెక్టే కదా అనుకుని ఆచరించాలి. కానీ అట్లా ఆచరించలేదు.
అవును.
సో అందుకనే కాబట్టి వేదం చదువుకోవాలి, వేదం చదువుకొని తీరాలి, దాంతోనే సర్వమంగళము అవుతుంది.
యా.
అంతేకాని వేదం చదువుకోకుండా అవ్వదంటే ఇప్పుడు ఈనాటికి ధర్మం కొంత నిలిచింది ప్రపంచంలో అంటే వేదం మూలంగానే, వేద జ్ఞానంతోనే నిలుస్తున్నది, లేకపోతే నిలవదు కదా.
అవును. అవును.
ఇప్పుడు చూడండి అమెరికాలో శిక్షలు ఎట్లుంటాయి. మొన్న ఒక డాక్టర్కి శిక్ష పడింది 190 years, 190.
హ్మ్.
అసలు మనిషి బతకడమే 90 years బతకడరా బాబు అంటే 190 years అతను శిక్ష వేయటం ఏంటి? అర్థం ఉందా అసలు?
అంటే బయటికి రాకుండా ఉంటాడు అని.
బయటికి రాకుండా ఉన్న లైఫ్ అని ఇస్తే అయిపోయేది. మీకు దాన్ని అట్ట శిక్ష ఏంటి? అర్థం లేని శిక్ష అది.
అంటే లైఫ్ 14 years కదా సార్ ఇండియాలో? ఇక్కడైతే
ఇండియాలో 14 years. అవును. అయితే ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఇప్పుడు ఇది అర్థం లేని శిక్ష అంటున్నా. నువ్వు 190 ఏళ్ళు శిక్ష ఏంటి?
అవును.
మూర్ఖులా మీరు?
Till life, till end of life అని.
వాళ్ళ లెక్క ఏంటో చెప్తాను. వాళ్ళు ఎందుకు అలా అంటారంటే, వీడు చేసిన తప్పు, ఒక తప్పు చేస్తే ఆ తప్పుకి 10 ఏళ్ళు శిక్ష అనుకోండి.
హ్మ్.
అలాంటి శిక్ష అలాంటి తప్పులు ఎన్నో చేశాడు, ఆ తప్పులన్నింటి లెక్క పెట్టి 190 years అన్నారు.
ఓహ్! ఓకే.
అది అయితే విశేషం ఎందుకు? వాళ్ళకి భగవంతుడి మీద నమ్మకం ఉంది కాబట్టి. ఎందుకంటే వాడు చచ్చిన తర్వాత కూడా వచ్చే జన్మలో వాడు ఖచ్చితంగా అలాంటి శిక్ష అనుభవిస్తాడు.
హుహు.
అది లెక్క అనమాట. అలా వేసి పెట్టారు.
మన దగ్గర ఏంటంటే ఒక మనిషిని చంపినా, 10 మనిషిని చంపినా పోయి ఇచ్చేది లైఫ్ which is 14 years అంతే.
అది ఇస్తున్నారు, అది విశేషం అనమాట. సో అది ఇప్పుడు అది అధర్మం అంటున్నాను నేను. సో ఇప్పుడు అధర్మమైన ఏది సాధ్యాసాధ్యాలను తీసుకొని చేస్తున్నారు వాళ్ళు.
అవును.
సో ఆ రోజు ఆ యొక్క కాన్స్టిట్యూషన్, ఆ ప్రజలు ఏంటి సంగతి, ఆ వాతావరణం ఏంటి, ఆ కల్చర్ ఏంటి, దాన్ని బట్టి వాళ్ళు ఏం చేస్తారు, నిర్ణయిస్తారు ఇలా అని.
అవును.
అది. కాబట్టి ఎప్పుడు వేదం చదవండి, ఆచరించండి, అప్పుడు ధర్మం నిలుస్తుంది. సో ఆచరించబట్టే రాముడికి విశ్వామిత్రుడు అస్త్రాలు ఇచ్చాడు, అగస్త్యుడు అస్త్రాలు ఇచ్చాడు, అవునా కాదా?
యాహ్! అవును.
తర్వాత మన అత్రి మహాముని భార్య ఆవిడికి సీతకి మంచి వస్త్రం ఇచ్చింది, అది ఎప్పటికీ మాసిపోదన్నమాట. ఆ వస్త్రం కట్టుకుని ఆ సంవత్సర కాలం అక్కడ కూర్చుని ఉంది.
హ్మ్.
అశోకవనంలో. సో ఇవన్నీ కూడా ఋషులు ఎందుకు ఇచ్చారు?
ఓహ్!
ధర్మం ఆచరిస్తున్న వాళ్ళకి ఇస్తారు. సో ఆ ధర్మాన్ని ఆచరించడం బట్టే ప్రపంచం అంతా ఇప్పుడు సుగ్రీవుడు కాల్ చేస్తే మొత్తం ప్రపంచంలో ఉన్న వానర వాళ్ళందరూ వచ్చేసారు.
అవును. అవును.
ఎందుకు వచ్చారు? ధర్మం కోసం వచ్చారు.
ధర్మం కోసం వచ్చారు.
సో అది, సో ధర్మం కోసం మీరు పిలుపునిస్తే ధర్మం కోసం నిలిచే వాళ్ళందరూ ముందుకు వస్తారు.
అవును.
అది కాబట్టి ధర్మం మనం పాటించాలి, పిలుపునివ్వాలి.
Yes sir. Yes.
అది శాస్త్రి గారు. I think Prashanth ఇది ఈ సందేశం.
Okay. ఎస్. ఇంకా లాస్ట్ ప్రశ్న ఉంది. అది రేపు చేద్దాము.
తప్పకుండా.
యాహ్!
ఓకే, ఉంటా శాస్త్రి గారు.
Okay sir.
ఓ.
ఓం.